అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. ఎండాకాలం సెలవులు వచ్చాయి అంటే పిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులే. కడపలో ఇలాంటిదే ఓ తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సెలవుల్లో ఆనందంగా గడపడానికి అమ్మమ్మ ఇంటికి వచ్చి తిరిగి రాని అనంత లోకాలకు వెళ్ళిపోయారు. ఈతకెళ్ళి ఐదుగురు బాలురు మృతి చెందారు. అయితే చెరువులో ఈతకు వెళ్ళి గుంటలో ఇరుక్కొని బయటకు రాలేక ఊపిరి ఆడక నానా యాతన పడి మరీ ఊపిరి వదిలేశారు ఆ ఐదుగురు బాలురు. ఇక అందరూ కలిసికట్టుగా ఒకే గుంటలో ఇరుక్కొని ప్రాణాలు వదిలిపోయారు. ఇక కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గంలోని బ్రహ్మంగారి మఠం మండలం మల్లెపల్లి గ్రామంలో ఈ విషాదం చోటు చేసుకుంది. సెలవులపై అమ్మమ్మ ఇంటికి వచ్చిన ఈ చిన్నారులు మధ్యాహ్నం 3 గంటల సమయంలో మల్లెపల్లి గ్రామంలోని చెరువులో ఈతకెళ్లారట. ఇక సాయంత్రం అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళిన పిల్లలు ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు కంగారు పడిపోయారు. గ్రామంలో వెతుకుతుండగా పిల్లలు బట్టలు, చెప్పులు చెరువు ఒడ్డున కనిపించాయి. దీంతో గ్రామస్తులందరూ కూడా చెరువు వద్దకు చేరుకొని పోలీసులకైతే సమాచారం అందించారు. ఇక సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గజ ఈతగాళ్లతో చెరువులో పిల్లల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అలాగే రాత్రి వరకు పిల్లల ఆనవాళ్లు తెలియడం లేదు. రాత్రైనా పోలీసులు, ఫైర్ సిబ్బంది గజ ఈతగాళ్ళు ఆపకుండా వెతకడంతో పిల్లలందరూ కూడా ఒకే చోట విగత జీవులే కనిపించారు. వీళ్ళందరూ కూడా అక్క, చెల్లెలు, అన్న పిల్లలుగా గుర్తించారు. చనిపోయిన బాలురంతా కూడా 15 సంవత్సరాల లోపు వారే కావడం విశేషం. అయితే ఇందులో ఆళ్లగడ్డకు చెందిన చరణ్, పార్థు ఇద్దరు అన్నదమ్ములు, ఒకే తల్లి పిల్లలు. వీరిద్దరూ చనిపోవడంతో ఆ కుటుంబం మరింత శోకసంద్రంలో మునిగిపోయింది. అండ్ హర్ష జమ్మలమడుగుకు చెందిన బాలుడు కాగా దీక్షిత్ మల్లెపల్లికి చెందిన బాలుడు, తరుణ్ అదే మండలంలోని నల్లారు కొట్టాలకు చెందిన బాలుడట. మల్లెపల్లి చెరువులో మట్టి కోసం తవ్విన గుంతలోనే వీళ్ళిద్దరి మృతదేహాలు అనేవి లభ్యమైనట్లుగా స్థానికులు అయితే చెప్తున్నారు. ఇటీవల తవ్విన గుంత లోతు ఎంతో తెలియక ఈతకు వెళ్లిన ఈ ఐదుగురు బాలురు చనిపోయి ఉంటారని స్థానికులైతే భ్రమపడుతున్నారు. ఇక ఆనందంగా ఆహ్లాదంగా గడపాల్సిన పిల్లలు ఈతకు వెళ్ళి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవడంతో గ్రామంలో కూడా తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి.